Welcome to R L thirteen news. Vaikuntha Venkateswara Swamy ఆలయంలో అన్నప్రసాదం వితరణ. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వాంబే కాలనీ గరుడాద్రి కొండపై వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు భారీ అన్నప్రసాద వితరణ కా- ఆలయ ధర్మకర్త మద్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆలయ ధ్వజస్తంభ దాతలు వి ప్రసాదరాజు, లావణ్య, అప్పల నరసింహరాజు, అనురాధ, రాజులమ్మ వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ జరిగింది. ముఖ్య అతిథులు మాట్లాడుతూ గాజువాకలో ఉత్తర ద్వారంలో వెలిసిన వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందిందని అన్నారు. కోరుకున్న కోరికలు తీర్చే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఎంతో ఆనందదాయకమని అన్నారు. స్వామివారి కరుణా కటాక్షాలు అందరిపై ఉండాలని కోరుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో పాన్రంగి జయరాజు, గురుసు రామలక్ష్మి, పద్మ, భవానీ, చిట్టెమ్మ, హిమజ, పద్మ, లక్ష్మి, బి స్వాతి, రమ, గౌరీ, బుజ్జి, భవానీ, కుమారి, నాగమణి, దుర్గా, పద్మ, అన్నపూర్ణ ఆలయ సేవకులు పాల్గొన్నారు.
ఆగండి. వీడియో లాగాను. ఏ రాలేదా?
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. స్వామివారి దయ ఉంటే సాక్షాత్తు మనకన్నీ ఉన్నట్టే. గాజువాకలో ఏకైక సాక్షాత్తు స్వామి ఉత్తర ద్వారాన్ని వెలిసిన ఆలయము. ఏ ఆలయంలోని కూడా స్వామి తాలూకా నిజరూపం అన్నది ఉండదు. కానీ ఇక్కడ స్వయంభూగా వెలిసి స్వామి తాలూకా నిజరూపాన్ని చూపిస్తున్న వైకుంఠ నారాయణుడు ఈ యొక్క వైకుంఠ వెంకటేశ్వర స్వామి స్వయంభూగా కూర్మావతారంలో మనం ఎటువంటి నైవేద్యాన్ని పెట్టినా సాక్షాత్తు స్వామివారి నైవేద్యం మన కళ్ళారా చూడొచ్చు. అంతటి మహాభాగ్యం ఈ ఉత్తర ద్వారాన్ని వెలిసినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ప్రతి శనివారం కూడా అంగరంగ వైభవంగా మరి చాలా చక్కగా అన్నప్రసాదన కార్యక్రమం అన్నది కొనసాగుతూ ఉంటుంది. మరి ఈ రోజు ఎంతో విశేషంగా స్వామివారి అలంకరణలో, పువ్వుల అలంకరణలో మరి ఎంతటి విశేషంగా స్వామివారి ప్రాంగణంలో జరుగుతున్న కైంకర్యాల్లో ఎంతో మంది భక్తులు రావడం, వాళ్ళకి మహా అన్నప్రసాదన కార్యక్రమం ఏర్పాటు చేయడం కూడా కొనసాగుతుంది. మరి స్వామికి బ్రహ్మోత్సవాలు అన్నది మరి నాలుగో నెలలో కొనసాగుతాయి. మరి అందరూ కూడా భక్తులందరూ కూడా మీ వంతు సపోర్టు సహకారాలు కూడా అందజేసి ఈ యొక్క వైకుంఠ నారాయణుడు ప్రాంగణంలో జరుగునున్న ప్రతి విశేషమైన కార్యక్రమాల్లో మరి చాలా చక్కగా ఆలయంలో ఈ కార్యక్రమాలు ఇంత గొప్పగా ఇంత చక్కగా కొనసాగుతుంటే వెంకటేశ్వర స్వామి దయ.
నమస్కారం. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో పిలిస్తే పలికే స్వామిగా, ఆకలిస్తే అన్నం పెట్టే స్వామిగా, వరాలు ఇచ్చే స్వామిగా శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అరవై ఐదో వార్డు వాంబే కాలనీ బాగుంది తోట బీసీ రోడ్డు తెలిసినట్టు స్వయంభూగా వేసిన ఆలయంలో ఈరోజు మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. మంత్రి మంజుల ఆలయ ధర్మకర్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్యతగా ఉత్తరాంధ్ర జిల్లా కేటీపీ కాపునాడు అసోసియేషన్ అధ్యక్షులు పాంటం జయరాజు గారు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా వాడపల్లి ప్రసాదరాజు గారు, వాడపల్లి అప్పలస్వామి రాజు గారు వారు రేపు రాబోయే నాలుగో నెల నాలుగో తారీఖు ప్రదర్శన గజస్వామి వారు ఆర్థిక సాయంతో ఏర్పాటు చేసి వారు ఈ రోజు అన్నదాన కార్యక్రమం వారు కూడా ఇచ్చి వారి చేతుల మీదుగా ప్రారంభం జరుగుతుంది. వారికి వారి కుటుంబ సభ్యులు వారందరూ కూడా వారికి వెంకటేశ్వర ఆశీస్సులు ఉండాలి. కులాలు, మతాలు, రాజకీయాలకు సంబంధం లేకుండా శ్రీ వెంకటేశ్వర అనుగ్రహం ఆశీస్సులతో ఆలయ కమిటీ సంబంధించిన సేవకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ, ఆలయం ఈ రోజు అభివృద్ధి ఉందంటే కేవలం భక్తులు ఇచ్చిన విరాళాలు, భక్తులు ఇచ్చిన సేవకులు, ఆలయ సేవకులు వాళ్ళ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. అన్నిటికన్నా ముందు మంచి మంజుల గారి ఆధ్వర్యంలో పద్మ గారు మా సోదరి మరి చాలా చక్కగా మంచి రుచికరమైన వంటలు చేస్తూ భోజనం చేస్తూ అన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సోదరి మరి గొలుసు రామకృష్ణ గారు, అలాగే పెద్దలు మాకు అన్ని ముందు నడిపించిన వెనకాల ఉండి ఆరోగ్యం బాగుకర ముందు ప్రతిరోజు మంచి కలుగుని మన మిగతా అప్పలరెడ్డి గారు, మరో పెద్ద అయిన పెంటకోట నాగేశ్వర గారు, వీరందరూ సహాయ సహకారాలతో ఆరోగ్య కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కులాలు, మతాలు, రాజకీయాలు లేకుండా ఆలయ అభివృద్ధిలో మీ అందరూ సహకరించి ప్రతి ఒక్కరు కూడా విరాళాలు ఇచ్చిన రూపాయి నుంచి లక్షలాది రూపాయలు విరాళాలు ఇచ్చిన దాకా అందరూ.